Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు శాంతి సమాధానాలు ఉండునుగాక. మీరు ఎదుర్కొంటున్న మానసికమైన ఒత్తిడి నుంచి, శారీరకమైన ఒత్తిడి నుంచి, అర్థము లేని అనర్థము చేస్తే సమస్త శోధన నుంచి మీకు ప్రభువు వారు శాంతి సమాధానము అనుగ్రహించునుగాక. ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీ యొక్క జీవితాలు, మీ స్థితిగతులను బట్టి అన్ని వేళలా వ్యాధి అందును, కష్టమందును, దుఃఖమందును, సమస్త విషయాలలో ప్రభువుని యేసు క్రీస్తు వారికి మీ జీవితాన్ని అప్పగించినట్లయితే మీకు శాంతి సమాధానము ఉండునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశం ఏమిటంటే, ఈనాడు చరిత్ర మనం చూసుకుంటే అనేక రకాలైన భాషలు, రకరకాలైన భాషలు, అనేక రకాలైన భావనలు, అనేక రకాలైన భాషలు. భాష తెలుగు భాష, సాంస్క్రిటా, మరి ఇంగ్లీషా, ఉర్దూవా, మలయాళమా, తమిళ, కన్నడనా, ఈ యొక్క భాషలన్నీ కూడా అసలు ప్రారంభములో ఇవి ఉన్నాయా, ఇవి మధ్యలో వచ్చినాయా అనేది సైన్స్ పిట్టిగా తీసుకున్నా, సైన్స్ పరంగా తీసుకున్నా, లేక చరిత్ర గతములో చరిత్ర చూసుకున్న ఈ భాష అనేది మనం చూసుకుంటే, మరి ఈ యొక్క భాషను గురించి పరిశుద్ధ గ్రంథములో స్పష్టంగా తెలియజేయబడి ఉంది. ఏంటంటే, మానవ జాతి నిర్మించబడినప్పుడు, సృష్టి క్రమము జరిగినప్పుడు, సృష్టి చేయబడినప్పుడు మనుషులందరిలో కూడా ఒకటే భాష, ఒకటే భాష. మరి ఇప్పుడు మనం చూసుకుంటే అనేక రకాలైన భాషలు ఉన్నాయిగా అంటారేమో. అసలు భాషలు తారుమారు ఎందుకు చేయబడ్డాయి? భాషలు తారుమారు చేయటానికి కారణం ఏమిటి అని మనం చూసుకుంటే, ఇక్కడ ఆదికాండము 11వ అధ్యాయములో ఆనాటి ప్రజలందరూ కూడా బాబేలు గోపురము నిర్మాణం చేశారు. భూమి మీద నిర్మాణం చేయబడిన ఆ బాబేలు గోపురము ఆకాశానికి అంటున్నట్లుగా మానవుని యొక్క మేధస్సు, మానవుని యొక్క తెలివి, జ్ఞానము అని అతిశయించటానికి లేక ఆకాశములోకి నడిచిపోనట్లుగా అన్నట్లుగా బాబేలు గోపురాన్ని సిద్ధం చేసి, ఆ యొక్క బాబేలు గోపురాన్ని నిర్మించినప్పుడు ఆ గోపురం యొక్క స్థితిని గురించి మనుషులు దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క పోలికలో మరి నిర్మాణం చేయబడిన మనిషి చేసిన ఆ యొక్క గోపురం గురించి సృష్టికర్తే భూమి మీదికి వచ్చిన పరిస్థితి. ఎందుకు? ఏమిటి? దేవుడు మనుషుల్ని నిర్మించింది సృష్టికర్త కోసము, సృష్టిని చేసుకున్నాడు. అయితే మనుషులు ఏమయ్యారు? దేవుని మీద తిరుగుబాటు చేయటానికి సిద్ధమై ఉన్నారు. ఇక్కడ ఈ బాబేలు గోపురములో సాతాను యొక్క క్రియేషన్ కూడా ఉంది. దేవుడు తన యొక్క స్వరూపమందు తన పోలికలో మనుషుల్ని నిర్మిస్తే ఆ మనుషుడు ప్రయోజనకరమైన పాత్రగా మార్చబడితే ఈ భూమి మీద కనపడని లోకాలలో మరి సంతోషించువాడు బంధువుల, స్నేహితుల, ఇరుగువారా, పొరుగువారా, అయినవారా, కానివారా అనేది పక్కన పెడితే ప్రథమగా మొట్టమొదటగా సంతోషపడువాడు ఒక్కడే ఒకడు, మనుషుల్ని నిర్మించిన సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఏమండి, అందరికంటే చాలా ఆనందపడతాడు, సంతోషపడతాడు. ఎందుకు? తన పోలికలో తన స్వరూపమందు మానవాన్ని నిర్మించాడు. ఆ యొక్క మనుషుడు అభివృద్ధి పొంది, జ్ఞానము అభివృద్ధి పొంది ఒక ప్రయోజనకరమైన పాత్రగా మార్చబడితే సంతోషపడువాడు ప్రప్రథముగా భగవంతుడు మాత్రమే. మరి సంతోషపడాల్సిన ఆయన మరి ఎందుకు వారిని తారుమారు చేయాల్సి వచ్చింది?
ఇక్కడ మనకు బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఆదికాండము 11వ అధ్యాయము ఆ ప్రారంభ వచనాలలో ప్రథమగా మనం అనుకుంటున్నాము, ఇక్కడ చాలా మంది ఈ తరములో వాళ్ళు కూడా అనుకుంటున్నారు, ఈ భాషల గోలేంటి, ఇంగ్లీష్ ఏంటి, తెలుగు ఏంటి, తమిళ్ ఏంటి, కన్నడ ఏంటి, మలయాళం ఏమిటి, ఏమండి, ఉర్దూ ఏంటి, హిందీ, ఈ భాషలో ఒకని భాష ఒకనికి అర్థం కాని పరిస్థితి ఏమండి. అయితే ఎందుకు అలాగా తారుమారు చేయాల్సి వచ్చింది అంటే, దేవుడు ఆశించింది ఒకటి, మనుషుడితో పాటు సాతాను కూడా ఆ యొక్క గోపురములో పాలు పొందులు పొందాడు. ఎందుకు పొందాడు అంటే, దేవుని మీద ప్రథమగా తిరుగుబాటు తత్వం చేసిందే దుష్టుడైన సాతానుడే. అహంకారి, గర్వహృదయుడు, అతిశయపూరుడు. మరి తండ్రి సింహాసనం మీద ఇంకా ఉత్తర సభా పర్వతం మీద కంటే ఇంకా తన సింహాసనమును హెచ్చించుకోవాలని చూసినా ఏమండి, ఘనతకు ముందు వినయము, నాశనానికి ముందు గర్వము సామెతల గ్రంథములో సాక్ష్యం ఇచ్చింది. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క బాబేలు గోపురములో మనుషులతో పాటు దేవుని వ్యతిరేకి అయిన అపవాది కూడా ఉన్నాడు. దేవుడు మందిరం ఉంటే మందిరానికి ఆపోజిట్లో వాడు ఒక గుడి చేస్తాడు అని ఒక సొత్తి, ఒక భక్తులు చెప్పిన మాట. అయితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇప్పుడు భాషలు ప్రథమగా ఆ భాషలు ఎందుకు తారుమారు చేయబడి ఉంది అంటే, భగవంతుడు ఆశించింది ఒకటి, మనుషులలో ఉండి తిరుగుబాటు తత్వమును తిరుగుబాటు చేసింది మనుషుల చేత చేపించిన వాడు ఒకడు. ఎవరు? క్రీస్తు ధర్మ విరోధి పాప పురుషుడగు అపవాది. ఈ తిరుగుబాటు తత్వమును కలిగిన వాడు అపవాదే, అబద్ధానికి జనకుడు ఎవరో కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్పానంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఏ తండ్రి కూడా తన బిడ్డలు ప్రయోజకులైతే వీర్చిపడరు, సంతోషపడతారు. ఒక మానవునిలోనే తన బిడ్డలు ప్రయోజకరమైన పాత్రలుగా మార్చబడితే ఇక తల్లిదండ్రుల కంటే ఎక్కువ సంతోషించేవారు ఎవరు లేరు. అలాగనే సృష్టికర్త బాబేలు గోపురమును చూడాలని భూమి మీదకి దిగి వచ్చాడట. ఎందుకు? ఆ ఇంత పోయి ఆ ఇంత చూద్దాము, అసలు ఆ బాబేలు గోపురము ఆకాశానికి అంటేటట్టు నిర్మాణం చేశారు. మరి ప్రయోజనకరమైన పాత్రలుగా మార్చబడితే పిల్లలు, మరి ఆయన ఎందుకు అంత ఈర్ష్య కలిగి ఉన్నాడు అని అడుగుతారా? అయితే భగవంతుడు సృష్టికర్త పరమ తండ్రి గాడ్ ఫాదరు ఆశించింది ఒకటి, జరిగింది మరొకటి. ఆది కాండములో జరిగినవన్నిటికీ ఆధారాలు ఉన్నాయంటే అన్ని ఆధారాలు మనకేమీ ఇవ్వలేదు. ఎందుకంటే హనోకు 365 సంవత్సరాలు దేవుడితో నడిచాడు ఉదాహరణకి. మరి ఈ 300 సంవత్సరాలు దేవునితో నడిచాడన్న ఈ వ్యవధిలో మరి ఆ స్టోరీ అంత ఏది లేదు కదా. అంటే ఆది కాండములో జరిగినవన్నీ కూడా మనకి అందించబడలేదు. బాబేలు గోపురము కాడ ఎందుకు తారుమారు చేయాల్సి వచ్చింది భగవంతుడు అంటే, దేవుడు ఆశించింది ఒకటి, కానీ అక్కడ తిరుగుబాటు తత్వము, దేవుడు ఊహించిన తత్వము అక్కడ లేచిన కారణాన్ని బట్టి దేవుడు అక్కడ భాషలు తారుమారు చేయటము. ఆ భాషలు తారుమారు కారణానికి కారణం ఏమిటి? ఏ తండ్రి కూడా తన పిల్లలు ప్రయోజకులు అయితే సంతోషపడతారు, ఈర్ష్యపడరు. కానీ ఇక్కడ సృష్టికర్త అయిన తండ్రే వచ్చి భాషలు ఒకని మాట ఒకనికి అర్థం కాకున్నట్లుగా వాళ్ళ భాషలన్నీ కూడా తారుమారు చేశాడండి. ఈ తారుమారు చేసిన కారణాన్ని బట్టి మొదలుపెట్టిన పని అంతా కూడా ఏమైంది? మధ్యలోనే ముగింపబడింది, మధ్యలోనే ఆగిపోయింది. కాబట్టి భూమి మీద మొట్టమొదటిగా ప్రథమగా భాష ఒకటే. ఆ భాషనే భగవంతుడు ఏం చేశాడంటే దేవుడు ఆశించినది అక్కడ జరగలేదు. దేవుడు ఊహించినది అంటే దేవుని ఊహకి అందకుండా ఉంటుందా? ఆయన సర్వజ్ఞాని, కాలముల్లో ప్రవేశం చేయగలిగిన వాడు. ఆయనకి జగత్తు పునాది వేయబడక మునుపే మానవ జాతి ఏం చేయబోతారో, అసలు మనుషులందరూ కూడా ఏమై కాబోతారో, నరకానికి పాత్రులుగా మార్చబడతారని ఆయనకి ముందుగానే సర్వాంతర్యామి కాబట్టి, సర్వజ్ఞాని కాబట్టి, ఆయనే జ్ఞానేంద్రాలకి అతీతుడు కాబట్టి ఆయన సర్వం ఎరిగినవాడు. కానీ అక్కడ దేవుడు ఊహించినది జరగదా. దేవుడు ఏదైతే తప్పు చేస్తారో అనుకున్నాడో అది జరగబోయింది. దానికి అయ్యో నేను చేసిన పిల్లలు దారి తప్పిపోవటమే కాకుండా నిత్య అగ్నికి వెళ్ళిపోతారేమో అని చెప్పి అక్కడ తారుమారు చేసేసాడు దేవుడు. దేవుడు సమస్తం ఎరిగినవాడు. మరి నీ జీవితం ఎలాగ ఉంది? నీ హృదయంలోకి నీవే తొంగి చూసుకో. మరి హృదయ స్థితి మరి అనుక్షణము దినదినము పరీక్ష చేసుకోవాల్సిందే, పరిశీలించుకోవాల్సిందే. ఈ రంగుల వలయములో, రంగుల ప్రపంచములో మరి మనం ఉన్నాం. ఈ మట్టి దేహములో మనం ఉన్నాం. శత్రువు మన దేహమే మనకు శత్రువు. కాబట్టి మరి నువ్వు ఎలాగ ఉన్నావో ఓ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డలారా, బాబేలు గోపురానికి మరి ఆ నేముకి అర్థం ఏమిటి? యెహోవా అక్కడ తారుమారు చేశాడని రాయబడి ఉంది. ఎందుకు తారుమారు చేయాలి అంటే అక్కడికి వెళ్ళినాక అడుగుదాము. ఆ సన్నివేశం చూపిస్తాడు మళ్ళా ప్రభువారు. అక్కడికి వెళ్ళినాక మనం కలుసుకున్నాక ప్రభువారిని అడిగితే, ఎందుకు చేసావయ్యా, దాని భావన ఏంటయ్యా, దాని గూఢార్థం మేము ఎందుకు చేసావయ్యా, నీ పిల్లలు ప్రయోజకులైతే నీవే కదా సంతోషపడేది, మరి ఎందుకు తారుమారు చేశావు అని మనం అడిగితే ఖచ్చితంగా పిచ్చిరేసి మళ్ళా చూపిస్తాడు. దీనికి ఇది రీజను, దీనికి ఇది పాయింట్, ఇందు నిమిత్తము అని ఆయన చక్కగా మనకు సమాధానము ఆన్సర్ చెబుతాడు. కొన్ని కొన్ని సందర్భాలలో మనం చేయలేకపోవచ్చు, మనం చెప్పలేకపోవచ్చు, కానీ సృష్టికర్త సర్వాంతర్యామి, సమస్తము తెలిసిన వాడు కాబట్టి ఆయన కంటికి మరుగై ఉన్నది నేనే లేదు. కాబట్టి మీ జీవితాలు ఎలాగ ఉన్నాయో, నీ జీవిత పరిస్థితి, నీ యొక్క జీవిత విధానము నీకు అర్థం కాకపోవచ్చు. నీ పరిస్థితి నీకు చిన్నదే, చిన్న విషయానికే పెద్ద టెన్షన్గా ఉండవచ్చు, చాలా టెన్షన్ పడవచ్చు, చిన్న విషయమే పెద్దగా కనపడవచ్చు. కానీ సృష్టికర్తకి ఎంత పెద్దదైనా చిన్నది కూడా కాదు. ఎందుకంటే ఆయన లోకమును జయించిన వాడు, లోకముతో రాజీ పడలేదు, లోకమును జయించిన వాడు. మనకి మనము జయించిన మన దేవుడు ఉన్నాడు. కల్వరిగిరిలో మూడు మేకుల మధ్య సాతాన్ని శీఘ్రంగా సితకదొక్కాడు. రోమపత్రిక 16వ అధ్యాయము 20 వచనములో సమాధానకర్త సాతాన్ని మన పాదాల కింద ఉంచాడు. మన దేవుడు సర్వశక్తి కలిగిన వాడు. మనం చేయాల్సిందల్లా ఒకటే, మనము మన జీవితాలని ఆయన హస్తాలకు అప్పచెప్తే మనకి ఆయన సక్రమైన మార్గాన్ని మనకు చూపిస్తాడు. అట్టి కృప. ఇంకా మీరు మారు మనసు పొందకపోతే, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందకపోతే, మీకు సమీపంగా ఉండేవారు దైవజనుల దగ్గరికి వెళ్ళి అడిగి మరీ పొందండి. నేడే రక్షణ దినము. ప్రభు రాకడా సమీపంగా ఉంది. ఎప్పుడు వస్తాడో తెలియదు. ప్రభు రాకడా, ప్రాణం పోకడా ఎవరి స్వాధీనంలో లేదు, సృష్టికర్త స్వాధీనంలో ఉన్నది. మీ పేర్లు ఇంకా జీవగ్రంథమందు రాయబడకపోతే అగ్నిగుండం ఉందని సంగతి మరవవద్దు. పాపాదశి మరణం ప్రయాతి, పాపాదశి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. అందుకే జీవగ్రంథమందు పేరు రాయబడకపోతే వాడు మండుచున్న అగ్నిగుండములో పడవేయబడును. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 15వ వచనములో రాయబడి ఉంది. ప్రభునందు దేవుని బిడ్డలారా, మారకపోతే మారండి, మారి ఉంటే ఒకవేళ జారిపోతే సరిచేయబడండి, సరి చూసుకోనండి. ప్రభువు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.